కావాలనే 7 ఏళ్ల బాలుడి కోరికను బంజారాహిల్స్ పోలీసులు తీర్చారు. ఆ బాలుడు క్యాన్సర్తో బాధపడుతున్నాడని make a wish foundation ద్వారా తెలుసుకుని బాలుడిని సంతోషపరిచారు. గుంటూరు చెందిన మోహన్ సాయి గతేడాది క్యాన్సర్ బారిన పడ్డాడు. అప్పటి నుంచి హైదరాబాద్లోని బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఆ చిన్నారికి పోలీసు కావాలనే కోరిక ఉందని ఆసుపత్రి సిబ్బంది తెలుసుకుని make a wish foundation సభ్యుని సంప్రదించి ఆ చిన్నారిని బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడి సిబ్బంది చిన్నారిని సాదరంగా ఆహ్వానించి పోలీస్ అధికారిగా సీట్లో కూర్చోబెట్టారు. Banjara Hills detective inspector Zakir Hussain ఆ చిన్నారికి పోలీసు గౌరవ వందనం చేశారు. మోహన్ సాయి నుంచి కూడా గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పోలీస్ స్టేషన్లో జరిగే పని విధానం గురించి వివరించి బహుమతులు అందజేశారు.